C T V. కాగ జ్ నగర్ రైల్వే స్టేషన్లో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఆధ్వర్యంలో భద్రతా చర్యలు చేపడుతున్నట్టు RPF సీఏ రమణ కుమార్ తెలిపారు. కాగజ్ నగర్ రైల్వే స్టేషన్లో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రయాణికులతో ఆయన మాట్లాడుతూ దేశ సరిహద్దుల్లో పరిస్థితి ఉద్రిక్తంగా ఉందని చెప్పారు. రైల్వే ప్రాంగణంలో ఇతర చోట్ల అనుమానాస్పద వస్తువులు పెట్టిన వ్యక్తులు తిరుగుతున్న సమాచారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో RPF ఎస్ఐ ప్రాచిదేవి, ఏఎస్ఐ దాసు తదితరులు పాల్గొన్నారు.
कंपनी देखता ना, सुपरवाइजर गाड़ी में अभी मेल राम है कंपनी का। ముందుకు వెళ్ళండి సార్, ముందుకు వెళ్ళండి సార్.
ఈరోజు ప్రయాణికుల సౌకర్యార్థం మేము వారు ఎలా ప్రయాణించాలి, ఎలా చేయాలి, పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ వాళ్ళు ఎవరి దగ్గర ఏ తినుబండారాలు కానీ తీసుకోకూడదు. ఆ ట్రైన్స్ మీద కానీ రాళ్ళు వేయటం కానీ ఇట్లాంటి పనులు చేయకూడదు. వాళ్ళ యొక్క ఆడవారు కిటికీల దగ్గర కూర్చోకూడదు. వారు కిటికీ వెలుపల కూర్చోవాల్సి జరుగుతుంది. తర్వాత ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం మా పై అధికారుల యొక్క ఆదేశాల ప్రకారం ప్రయాణికుల యొక్క సురక్షితంగా ప్రయాణించాలని మేము వారిని బుకింగుల దగ్గర కానీ ఎక్కడా కూడా రద్దీ ప్రదేశాల్లో మీ యొక్క వస్తువులను, మీ యొక్క సామాగ్రిని మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలని వారికి తెలియపరచడం కోసమని ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
पीएससी में आया, विजयवाड़ा से आया। हाँ, विजयवाड़ा।
బిల్లు
విశాఖపట్నం. చూద్దాం, ఓపెన్ చేసి మొత్తం. ఇది మొత్తం కట్టేసి.
ఏంటి అది మెటీరియల్?
మొబైల్.
చాకు.
ఎంత అది? ఇస్తా ఇస్తావు పైసా?
क्या సార్? పైసా नहीं సార్, రిపేర్ होने के लिए
ఏ కిత్తా ఏ?
రిపేర్ కోసం పోయింది సార్. ఆ, అది ఉంటాయి కదా సార్, సిల్లు సిల్లు ఉంటాయి కదా.
C T V.